గత ప్రభుత్వం అప్పుడు చెప్పేవాళ్ళు, మేము తప్ప ఎవరు చేయలేము, మేమిచ్చినన్ని డబ్బులు ఎవరు ఇవ్వలేమని చెప్పేవాళ్ళు. కూటమి ఎన్నికల సందర్భంలో ఇచ్చిన హామీలు సూపర్ 6 సందర్భంలో కూడా వాళ్ళు చెప్పేవాళ్ళు, ఇది సాధ్యమే కాదని ప్రచారం చేశారు. కూటమికి ఓటేస్తే ఉన్న పథకాలు కూడా పోతాయని చెప్పినారు. కానీ మొదటి సంతకంతోనే మొదటి సంవత్సరంలోనే పెన్షన్లు ఇచ్చాం, తల్లికి వందనం ఇచ్చాం, ఉచిత బస్సు ఇచ్చాం, సిలిండర్లు ఇస్తున్నాం. ఇట్లా చెప్పుకుంటూ పోతే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో దేశంలోనే కాదు, అన్ని రాష్ట్రాల్లో సంక్షేమ పథకాలు నడుస్తాయి అధ్యక్ష. కానీ దేశంలోనే మొట్టమొదటిది, ప్రపంచంలోనే అతిపెద్ద మనీ ట్రాన్స్ఫర్ స్కీమ్ అంటే నగదు బదిలీ పథకాన్ని ఆంధ్రప్రదేశ్ అమలు చేస్తున్నందుకు మనమంతా గర్వపడాలి అధ్యక్ష. సుమారు 33,000 కోట్ల రూపాయలతో నడుపుతున్నటువంటి ఈ పథకం ఈ ప్రపంచంలోనే గొప్పదన్న విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఎవరైతే కూటమి ప్రభుత్వం వస్తే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారైతే సంక్షేమానికి వ్యతిరేకమని ప్రచారం చేశారో వాళ్ళు ఈరోజు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది అధ్యక్ష. ఇది కేవలం సంక్షేమం మాత్రమే కాదు అధ్యక్ష, అభివృద్ధి కూడా ఆలోచన చేయాల్సిన సందర్భం. ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రోడ్లన్నీ గుంతలెలా ఉన్నాయా పూడ్చరా అని అడిగితే మీకు రోజు డబ్బులు ఇస్తున్నాం కదా, ప్రతి నెల అకౌంట్లో డబ్బులు వేస్తున్నాం కదా అని మాట్లాడేవాళ్ళు. అయ్యా గ్రామాల్లో మంచినీళ్ళు లేవు, డ్రైనేజీలు లేవు అంటే దానికి ఎవరు సమాధానం చెప్పేవాళ్లే లేరు అధ్యక్ష. చివరికి నరేంద్ర మోదీ గారు నేరుగా సర్పంచుల అకౌంట్లో డబ్బులేస్తే దాన్ని కూడా దారి మళ్లించి కరెంటు ఛార్జీలు కని తీసేసుకొని గ్రామాలు పూర్తిగా నిర్వీర్యమైన పరిస్థితి అధ్యక్ష. అప్పట్లో వాళ్ళ వైఎస్ఆర్సీపీ సర్పంచులే రోడ్లెక్కి ధర్నాలు చేసింది మనం చూశాం. గ్రామాల్లో తాగునీటి కోసం జలజీవన్ మిషన్ పథకం కింద కేంద్ర ప్రభుత్వం 26,000 కోట్ల రూపాయలు ఇస్తే దాన్ని ఖర్చు పెట్టలేక కేవలం 2,200 మాత్రమే ఖర్చు పెడితే మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి గ్రామాల్లో మంచినీళ్ళు ఇచ్చే పథకాన్ని 2028 వరకు కొనసాగించవచ్చు అని చెప్పిన సందర్భాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నాను అధ్యక్ష. అలాగే పట్టణాల్లో కొళాయి నీటి కోసం అమృత్ పథకం కింద కేంద్రం ఇచ్చిన నిధులను కూడా ఇప్పుడు మనం సమర్థవంతంగా ఉపయోగించుకోగలుగుతున్నాం అధ్యక్ష.